విరామం తర్వాత సఖీ కార్యక్రమానికి స్వాగతం. ఏమండి, ఇందాక చెప్పాను కదా సాయంకాలం మూడు నాలుగు గంటల టైంలో సిటీలో చాలా ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుందని. అయితే అప్పుడే స్కూల్స్ వదిలే టైం కూడా. అలసిపోయి బరువెక్కిన బ్యాగ్స్తో గుంపులు గుంపులుగా వందల మంది పిల్లలు రోడ్డుపైకి వచ్చేస్తారు. ప్రతిరోజు ఆ వాహన ప్రవాహంలోనే పిల్లలు రోడ్లు దాటుతుంటే ఎంత ఆందోళనగా అనిపిస్తుందోనండి. పిల్లల కోసం ప్రత్యేకంగా ఫుట్ ఓవర్ బ్రిడ్జ్, పాదచారుల కోసం దాటడానికి వీలుగా బ్రిడ్జిని నిర్మిస్తే చాలా బాగుండని అనిపిస్తుంది. సరే, దీని గురించి మళ్ళీ ఆలోచిద్దాం. ఇప్పుడైతే కార్యక్రమం చూసేయండి.
నమస్కారం. చూడండి చేయండి కార్యక్రమానికి మీకందరికీ స్వాగతం. ఎప్పటికప్పుడు క్రాఫ్ట్స్లో కొత్తదనాన్ని కోరుకునే మన సఖుల కోసం వినూత్నంగా వెరైటీ వెరైటీ క్రాఫ్ట్ని ప్రజెంట్ చేసే మన చూడండి చేయండి కార్యక్రమంలో ఈరోజు మనతో ఉన్నారు ఎక్స్పర్ట్ శ్రీమతి కల్పన గారు. అయితే ఈరోజు వారు మనకు చక్కగా వ్యాక్స్ని యూజ్ చేస్తూ అందమైన ఫ్లోటింగ్ క్యాండిల్స్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తారట. చూస్తూ మనము నేర్చుకుందాం. అయితే హాయ్ అండి, బాగున్నారా?
హాయ్. బాగున్నానండి.
ఓకే, మరి ఈరోజు మీరు వ్యాక్స్తో ఫ్లోటింగ్ క్యాండిల్స్ చూపిస్తా అన్నారు.
అవును.
అంటే డిజైన్గా ఉంటాయి, ఎలా ఉంటాయి ఇవి?
డిజైన్గా ఉంటాయి, డెకరేటివ్ ఐటమ్స్. ఇంట్లో ఫంక్షన్ ఉన్నా పెట్టుకోవచ్చు అనమాట. అట్లా
అయితే ఇలాంటివి మనం మార్కెట్లోనే చూస్తూ ఉంటాం,
మార్కెట్లో కూడా దొరకవు ఇవి, మన హ్యాండ్ హ్యాండ్ మేడ్ అనమాట ఇవన్నీ దొరకవు.
ఇవి మార్కెట్లో కూడా దొరకవు. మీ సొంతంగా ట్రై చేశారైతే.
అవునండి.
ఓకే, అయితే విన్నారు కదా, మనకి ఇలాంటి అంటే మేడం చూపించబోయే ఫ్లోటింగ్ క్యాండిల్స్ మనకి మార్కెట్లో కూడా దొరకవట. మనం చూస్తూ నేర్చుకోవాలి అయితే చక్కగా. ఓకే అండి, మరి దీనికి కావాల్సిన మెటీరియల్ అంటే చెప్తారా?
వ్యాక్స్ షీల, కుందన్స్, పోలాన్స్, ఫ్లవర్స్, మోతీస్, గ్లూ, క్రాన్స్ కూడా.
క్రేయాన్స్ కూడా కావాల్సి ఉంటుంది, ఇంకా ఆయిల్ కూడా తీసుకున్నట్లున్నారు, అదెందుకండి?
ఆయిల్ అప్లై చేసి ఫ్లవర్స్ చేయాలి.
ఓకే కల్పన గారు, స్టార్ట్ చేయండి ఇంకా.
తులసిలా వ్యాక్స్ ఇట్లా ఉంటుంది.
అవునండి,
దీంట్లో వ్యాక్స్ ఇది క్రాన్స్ వేసుకోవాలి, మన ఇష్టమైన కలర్ ఏదైనా వేసుకోవాలి. ఇది వేసి మెల్ట్ చేయాలన్నమాట.
మెల్ట్ చేసుకోవాలి ఇప్పుడు దీన్ని.
మెల్ట్ చేసుకోవాలి.
ఓకే, మెల్ట్ చేద్దాం అయితే ఇప్పుడు దీన్ని.
వ్యాక్స్ కరిగింది, ఇది మొత్తం కలర్ కలర్ వచ్చేసింది. ఇప్పుడు కూల్ అయిన తర్వాత కొంచెం మనం కవంతో చేసుకోవాలన్నమాట.
ఓకే, అంటే మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ క్రేయాన్స్ వేసేసుకుంటే ఆ కలర్ వచ్చేది.
ఏ కలర్ కావాలంటే ఆ కలర్ క్రాన్స్ వేసుకోవచ్చు, ఆ కలర్ వచ్చేస్తుంది.
అయితే ఇలా మరి లిక్విడ్గా అంటే మొత్తం వాటరీగా ఉన్నప్పుడు మనం దీన్ని చిలుక్కోకూడదు.
ఏం లేదు, కొంచెం కూల్ అయిన తర్వాత ఈ కవంతో చేస్తే ఫోమ్ లాగా వస్తుంది అనమాట.
ఓకే, అయితే ఇంకొంచెం ఆగాల్సి ఉంటుంది.
ఆగాల్సి వస్తుంది అది.
ఓకే,
శీలా చూడు, ఇది కొంచెం ప్లేట్కి ఆయిల్ అప్లై చేయాలి. ఇది ఏదైనా ఆయిల్ అప్లై చేయాలి, అది ఈజీగా వస్తాయి అన్నమాట.
గ్రీసింగ్ చేసుకోవాలి ముందుగా.
ఈ కొంచెం దీంట్లో చేసేయాలి.
ఆల్రెడీ మీరు గ్రీసింగ్ చేసేసారా? ఓకే,
ఇది కూల్ అవ్వాలి. కూల్ కూల్ అయిన తర్వాత మనం పెటల్స్ లాగా కట్ చేయాలి. కొంచెం కూల్ అవ్వాలి.
ఓకే, అప్పుడు ఇది మనకి చక్కగా ఒక లేయర్ లాగా ఒక ప్లేట్ లాగా వచ్చేస్తుంది మనకి.
లేయర్ లాగా వస్తుంది, బయటకు వస్తుంది కట్ చేస్తే. కొంచెం కూల్ అవ్వాలి అది.
ఓకే, అంటే మొత్తం తడి మొత్తం ఎండిపోయిన తర్వాత మనం కట్ చేసుకోవాలా పెటల్స్ ఎలాగా?
లేదు లేదు కొంచెం కొంచెం ఇట్లా పేరుకున్న వెంటనే కట్ నైఫ్తో కట్ చేసేస్తే పెటల్ షేప్లో వస్తుంది అనమాట.
దానికి ఏమన్నా సపరేట్ మోల్డ్స్ ఏమైనా ఉంటాయి పెటల్ షేప్స్ రావడం కోసం?
లేదు, ఇది చేత్తోనే చేసుకోవాలి మనం.
అందాజాతో చేత్తోనే చేసుకోవాలి.
ఇట్లా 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 ఈ రకంగానే చేసుకోవాలన్నమాట.
ఆహా,
కొంచెం ఆరిపోతుంది.
యా, చూస్తున్నారు కదా, ఇక్కడ అప్పుడే కొంచెం ఆరిపోతుంది. చక్కగా ఉర్లి అంటూ ఉంటారు కదా, ఉర్లీలో మధ్యలో పెట్టుకుంటే చూడటానికి బ్యూటిఫుల్గా ఉంటుంది.
అట్లా కూడా అవునవును అట్లా కూడా ఇట్లా చుడిచిలా ఇట్లా ఈ పెటల్ షేప్లో ఇట్లా కట్ చేయాలి. కొంచెం వేడి, కొంచెం మీడియం వేడి ఉన్నప్పుడే కట్ చేసుకుంటూ పోవాలన్నమాట. చూసిలా ఇట్లా ఈ రకంగా ఇది మనం ఆయిల్ వేసాం కదా, ఆయిల్ వేసినందుకు ఈ రకంగా వస్తాయి అన్నమాట.
ఓకే, ప్లేట్కి ఎక్కడ అంటుకోకుండా వచ్చేస్తాయి.
ఇట్లా బయట
ఇప్పుడు క్రేయాన్స్ మళ్ళీ పైన అప్లై చేయొచ్చా?
లేదు లేదు ఇట్లా ఇట్లా క్రాన్స్ ఇట్లా పట్టుకొని ఇట్లా ఇట్లా షేప్ తీసుకురావాలన్నమాట.
ఓకే, షేప్ ఇస్తున్నారా?
ఇట్లా లూజ్ షేప్లో తీసుకురావాలి. చూసిలా ఈ రకంగా వచ్చినాయి చూడ, మనం ఈ రకంగా కట్ చేస్తే ఈ రకంగా వస్తాయి అన్నమాట.
కొంచెం వెట్టిగా ఉన్నప్పుడు, అంటే కొంచెం ఆరిపోకుండా ఎండిపోకుండా ఉన్నప్పుడే
కొంచెం అంత వేడి మీద కాదు, కొంచెం మీడియంలో ఉన్నప్పుడే వెంట వెంటనే తీసేయాలన్నమాట.
షేప్ ఇవ్వాల్సి ఉంటుంది. కొంచెం ఆరిపోయిన తర్వాత ఇవ్వడానికి ఉండదు, విరిగిపోతుంటాయి.
ఇరిగిపోతుంది ఇరిగిపోతుంది అన్నమాట. ఈ రకంగా ఇది మెల్ట్ అయిన తర్వాత ఇది కవ్వంతో చేసుకోవాలి.
ఓకే ఓకే, ఇప్పుడు నెక్స్ట్ ఏం చేస్తున్నారు?
ఇది కవ్వంతో చేస్తే ఫోమ్ లాగా వస్తుంది అనమాట. ఇది ఈ క్యాండిల్ మీద వేయాలి.
ఓకే, ఓహో, ఇప్పుడు క్యాండిల్ మేకింగ్లో మనం థ్రెడ్ యూజ్ చేస్తాం కదండి, అదేమైనా సపరేట్ థ్రెడ్ ఏమైనా ఉంటుందా?
అవునండి, దొరు దొరుకుతుంది, సపరేట్ థ్రెడ్ దొరుకుతుంది దాన్ని.
ఎలాగా? దానికి డిఫరెంట్ థ్రెడ్ ఉంటుంది.
డిఫరెంట్ క్యాండిల్ థ్రెడ్ అని బండలు అమ్ముతారు హ్యాండీక్రాఫ్ట్స్లోనే.
ఏం థ్రెడ్ అనొచ్చండి దాన్ని?
అట్లా లేదంటే మన ఇంట్లో థ్రెడ్స్తో కూడా అట్లా కూడా పెట్టుకోవచ్చు.
పువ్వులల్లే దారం ఉంటుంది కదా, అదైనా యూజ్ చేసుకోవచ్చు.
అట్లా పెట్టు. చూసిలా ఇట్లా అంతా ఫోమ్ లాగా వచ్చింది చూడు. ఇట్లా ఇట్లా స్పూన్తో మనం ఇట్లా డెకరేట్ ఇట్లా చేసేసి స్ప్రెడ్ చేసేయాలి మొత్తము.
ఓకే, స్ప్రెడ్ చేసుకోవాలా?
చూసిలా అంతా పెట్టేసాం కదా, ఇట్లా ఫోమ్ లాగా వచ్చింది కదా. ఇట్లా మనం ఈ రకంగా ఇట్లా వెంటనే వేడి మీద ఉన్నప్పుడే మనం ఇట్లా అన్నీ ఇట్లా పెట్టేసుకుంటూ పోవాలన్నమాట.
ఓకే, ఇంకా మనం వేరే గ్లూ ఏమీ పెట్టకుండా డైరెక్ట్గా అందులోనే పెట్టేస్తున్నాం.
అవసరం లేదు,
అదే ఆ వేడికి అది స్టిక్ అయిపోతుంది కదండి.
వేడికే స్టిక్ అయిపోతుంది.
ఓకే, పెటల్స్ ఎన్ని లేయర్స్ అంటే అన్ని లేయర్స్ మనం పెట్టుకోవచ్చు.
ఇక మన మన ఇష్టం ఎన్నైనా పెట్టుకోవచ్చు. ఎంత పెద్దగా పెట్టుకుంటే పెద్దగా ఫ్లేవర్ వస్తుంది అనమాట.
అయితే ఫార్మేషన్ అనేది ఇంపార్టెంట్ ఇక్కడ.
అవును, ఒక్క నిమిషంలో ఆరిపోతుంది. ఇక మనం దీన్ని గ్లూ పెట్టక్కర్లేదు. ఇప్పుడు మనం దీని మీద ఎట్లైనా డెకరేటివ్ చేసుకోవచ్చు, కుందన్స్ పెట్టుకోవచ్చు, త్రీ డీ కలర్స్ అని.
చేసుకోవచ్చు. థ్రెడ్ ఎప్పుడు పెట్టుకుంటాం మరి ఇప్పుడు మనం?
థ్రెడ్ ఇప్పుడే పెట్టుకోవాలి, దీంట్లో సెంటర్లో పెట్టుకోవాలి థ్రెడ్.
దానికోసం కొంచెం ప్లేస్మెంట్ తయారు చేసి
ప్లేస్మెంట్ అది దీని మీద కొంచెం క్యాండిల్ ఇస్తే స్టిక్కీగా అయిపోతుంది అనమాట. ఇట్లా
ఇంకొంచెం వ్యాక్స్ వేసేస్తే కొంచెం బాగా స్టిక్ అయిపోతుంది.
కొంచెం స్టిక్కీగా అయిపోతుంది.
గ్లిటర్తో డిజైనింగ్గా.
గ్లిటర్ డిజైన్ చేయాలి, చేస్తాను.
ఓకే, పెటల్స్ ఎడ్జెస్ మాత్రం మనం డిజైన్ చేసుకుంటున్నాం. అంటే మన ఇష్టం, ఇంకా ఎలా అయినా డిజైన్ చేసుకోవచ్చు.
ఎలా అయినా చేసుకోవచ్చు. ఇట్లా మొత్తం ఈ రకంగా చేసుకోవాలి. ఈ రకంగా గ్లూతో మనం ఇప్పుడు మన ఇష్టమైన కుందన్స్ ఏదైనా పెట్టుకోవచ్చు అనమాట. ఈ రకంగా పెట్టుకుంటూ పోవాలి శీల. ఇట్లనే ఉంటాను. ఇక మన ఇష్టం, మనం ఏ రకంగా క్రియేటివ్ చేసుకుంటే అంత
తయారు చేసుకోవచ్చు.
తయారు చేసుకోవచ్చు.
ఓకే, అయితే ఫ్లోటింగ్ క్యాండిల్ అంటే ఫ్లవర్ ఫ్లోటింగ్ క్యాండిల్ ఎలా తయారు చేసుకోవాలో ఐడియా అయితే చెప్పేశారు. ఓకే కల్పన గారు, చాలా బాగుంది. మరి ఇలా తయారు చేసిన పీసెస్ ఏమైనా తెచ్చారా?
తీసుకోవచ్చు శీల. చూడు, ఇందాక చేసాం కదా, ఈ రకంగా అనమాట. ఈ రకంగా చేయాలన్నమాట.
ఇలా తయారు చేసుకోవాలి.
ఇలా తయారు చేసుకోవాలి.
చాలా బాగుందండి,
ఇది ఫ్లోట్ కూడా నీళ్ళలో కూడా వేస్తే పైకి తేలితే మనం ఇట్లా ఇట్లా ఇది ఉంది చూడు, ఇట్లా వెలిగించుకోవచ్చు కూడా.
తేలుతూ కనిపిస్తుంది. మధ్యలో వెలిగించుకోవడానికి ఉంటుందన్నమాట.
ఇదే రకంగా చిన్న ఫ్లేవర్ అనమాట ఇది.
ఓకే, ఇలా చిన్న ఫ్లవర్స్ కూడా మనం తయారు చేసుకోవచ్చు, వాటర్లో పెట్టుకోవచ్చు.
ఇది వాటర్లో ఇట్లా వేసుకోవచ్చు.
ఓకే అండి, బాగుంది. అంటే ఈ కుందన్స్ ఇవన్నీ ఏంటంటే మనము దీపం వెలిగించిన తర్వాత ఆ వెలుగుకి ఇవన్నీ చకచకా మెరుస్తూ బ్యూటిఫుల్గా ఉంటుంది.
మెరుస్తూ ఉంటాయి.
ఓకే అండి.
ఇట్లా వాటర్లో కూడా వేసుకోవచ్చు షీలా. ఇట్లా ఇట్లా పైకే తేలుతుంది అనమాట. ఇందాక పెటల్స్ చేసామా, పెటల్స్ కూడా వేస్తే కూడా పైకే తేలుతుంది అనమాట.
చిన్న ఉర్లీలో పెట్టారు మీరు.
అవును చూడు షీలా, ఇవన్నీ చేసినవి క్యాండిల్తో ఇవన్నీ.
ఓకే అండి. ఓకే, గణేష పెట్టారు, అలాగే పిచ్చుక గూడు లాగా తయారు చేశారు, ఒక చిన్న డాల్ లాగా క్రియేట్ చేశారు.
గణేష్
బాగుందండి. అయితే క్యాండిల్తో మనం రకరకాలుగా మనం ఇలా తయారు చేసుకోవడానికి వీలుగా ఉంటుంది.
తయారు చేసుకోవచ్చు ఇట్లా.
ఓకే, అయితే ఇంట్లోనే పెట్టుకోకుండా ఎవరికైనా గిఫ్ట్ పర్పస్కి కూడా ఇస్తే బాగుంటుంది, మనం తయారు చేసి ఇచ్చామన్న ఫీలింగ్ కూడా ఉంటుంది.
అట్లా కూడా ఇవ్వచ్చు అనమాట.
ఓకే అండి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి, వేటికి అవే డిఫరెంట్గా ఉన్నాయి. అయితే ఒక్కసారి ఆ ఫ్లోటింగ్ క్యాండిల్ని వెలిగించుద్దామా?
వెలిగించవచ్చు.
ఓకే.
చూడు షీలా, ఇది వెలిగించవచ్చు చూడు ఇట్లా.
వావ్, కొంచెం సెంటర్ పెడితే
ఈ బౌల్ చిన్నగా ఉంది కదా, చిన్న ఫ్లవర్ అనమాట.
ఆహా
పెద్ద బౌల్ ఉంటే ఆ ఫ్లవర్ అది కూడా వేసుకోవచ్చు. ఇది ఈ ఫ్లవర్ కూడా పెట్టుకోవచ్చు, ఏదైనా పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు, ఏదైనా పెట్టుకోవచ్చు. ఓకే అండి.
కల్పన గారు, మీరు చూపించిన ప్రతి క్యాండిల్ కూడా వేటికవే డిఫరెంట్గా చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తున్నాయండి, చాలా బాగున్నాయి. తప్పకుండా మన సఖులకు కూడా నచ్చే ఉంటాయి. వాళ్ళు కూడా తప్పకుండా ఈ క్యాండిల్స్ని తయారు చేస్తారని ఆశిస్తూ మరి మీకు వాళ్ళందరి తరపు నుంచి అలాగే మా నుంచి కూడా thank you.